ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో స్టేట్లో ఉన్న పరిపాలన బట్టి కానీ స్టేట్లో ఉన్న అభివృద్ధిని బట్టి ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు మీరైతే?
మాకైతే chandrababu naidu గారు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నాం.
ఎందుకు ఆయనకు అవకాశం ఇస్తానంటారు?
ఆయన సీనియర్, ఆయన ముందు చూపు ఎక్కువ. ఆయనకి రేపు పొద్దున్న మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే chandrababu naidu కావాలని మేము కోరుకుంటున్నాం.
chandrababu naidu. మరి గత 5 ఏళ్ల పరిపాలనలో ఈ రాష్ట్రం అసలు ఏ విధంగా డెవలప్ చెందలేదని అంటారా?
అవును, పరిపాలన చేశాడు కానండి, డెవలప్మెంట్ చేయలేదండి ఈయన.
డెవలప్మెంట్ మరి అందరూ
చేయలేదండి, అభివృద్ధి లేదు, మనకు రాజధాని లేదు. అందులో ఇవన్నీ మీకు తెలిసిందేముంది, అన్నీ తెలిసినాయి కదా. మాకు ఇంకా chandrababu naidu కావాలండి, ఆయనే మేము సీఎంగా కోరుకుంటున్నాం అనుకుంటున్నాం అండి.
అది chandrababu naidu అయితే సీఎం అయితే బాగుంటుంది అన్నారు. ఇప్పుడు chandrababu naidu చాలా మంది చెప్పేది ఏంటంటే డెవలప్మెంట్ విషయంలో ఫ్యూచర్ విషయంలో బాగా ముందు చూపుగా ఆలోచిస్తారని అంటారు.
అవునండి,
అసలు అదంతా నిజమేనంటారు? అసలు దానికి ఉదాహరణలు కానీ మీకు ఈ అంతకుముందు 2014 నుంచి 19 వరకు ఆయన పరిపాలన చేశారు.
అవునండి,
అసలు 5 ఏళ్లలో ఆయన చేసిన డెవలప్మెంటే కానీ అంతకుముందే కానీ ఓవరాల్గా 14 ఏళ్ళు పరిపాలన చేశారు ఆయన సీఎం కింద.
అవునండి, అవునండి.
ఆయన పరిపాలన ఎలా
మరి హైదరాబాదు ఇవాళ రోజున డెవలప్ అయిందంటే మరి బాబు గారు కదండి.
అది
అవును కదండి. మరి ఈ 5 సంవత్సరాలు బాబు గారికి అవకాశం వస్తే మొన్న పోలవరం ప్రాజెక్ట్ పూర్తి అయిపోను, రాజధాని కూడా మనకి ఒక కొలుక్కు వచ్చిందండి.
అది
మరి 5 సంవత్సరాలు మనకి జగన్ గారికి అవకాశం ఇచ్చాం కాబట్టి అన్నీ ఆగినాయండి, అవి పెండింగ్ పడ్డాయండి.
అవన్నీ పెండింగ్ పడ్డాయంటారు. ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే అసలు ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదు, అసలు ఉందో లేదో కూడా తెలియదు, ఉంటే ఏంటో చెప్పట్లేకపోతున్నారు.
లేదు కదండి, ఉందో లేదు కాదు, లేదు అసలు ఆ నాయకులే చెప్పలేకపోతున్నారు రాజధాని అంటే ఏటో.
అసలు ఇండియాలోనే ఏ స్టేట్కి కూడా రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ముందు ఆంధ్రప్రదేశ్ వైపు చూపెడుతున్నారు.
మన ఆంధ్ర అండి, అంతే అండి. అదే కదండి. మరి
అసలు దాని మీద సగటు ఓటర్గా మీ అభిప్రాయం ఏంటి?
రాజధాని లేదండి మనకి. ఇప్పుడు రాజధాని ఎక్కడ ఉందండి? మన పిల్లలే చెప్పలేకపోతున్నారు, పాఠ పుస్తకాల్లో పిల్లలు చెప్పలేరు, ఆ పరిపాలించే నాయకులు చెప్పలేరు, పబ్లిక్ కూడా రాజధాని అంటే ఏం తెలియదు. అమరావతి అంటారు తప్ప మూడు రాజధాని చెప్పి ఎవరు అంటారు కదండి.
ఇప్పుడు అది పూర్తి చేయక ఇది పూర్తి చేయక మధ్యలో పెండింగ్లో ఉండిపోయింది అంటారు.
అవునండి, అది ఉండిపోయింది కదండి. మరి పోలవరం ప్రాజెక్టు పూర్తి అవ్వలేదు, ఈయనేమో ఏదో ప్రత్యేక హోదా తీసుకొస్తాడు, అది తేలేదు. మరి ఇక్కడ రాజధాని కూడా అవ్వలేదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన 2019లో ఎక్కే ముందు 25 మంది ఎంపీలు ఇవ్వండి, నేను మెడలు వంచైనా సరే ప్రత్యేక హోదా తెస్తానన్నాడు.
అవునండి, అన్నారు కదండి, చేయలేదు కదండి.
మరి ఆయన వాళ్ళ మెడలు వంచారా ఈయన మెడ వంచారు అనుకుంటున్నారు మీరైతే?
ఈయనే మేడ ఉంచారు అనుకుంటున్నాను మేము, అంతే అండి.
ఈయన మెడ వంచారు అంటే కేంద్రం దగ్గర మాట్లాడే దమ్ము ఈయనకి లేదంటారా?
ఉండే ఉంటుందండి, ఉండే ఉన్నా వాళ్ళు పర్సనల్గా ఏం ఆడుకుని ఉంటారు. మరి రాష్ట్రానికి మనకి ఏం రాలేదు కదండి.
అది ప్రస్తుతానికైతే ఏం లేదన్నాడు.
లేదంటారు.
మరి ఈసారి 24 ఎలక్షన్స్లో ఎవరికి ఎక్కువ హవా ఉందంటారు? కూటమికా లేకపోతే వైసీపీకా?
కూటమిగా ఉందండి ఎక్కువ అవకాశం.
కూటమికి.
అవునండి,
ఒకవేళ మీరేనేటంటే కూటమి గెలిస్తే ఎన్ని సీట్లు వస్తుంది అనుకుంటున్నారు?
వస్తాయండి, 150 దాకా వస్తాయండి.
150 సీట్ల వరకు.
అవునండి, వస్తాయండి కన్ఫామ్.
మరి Jaganmohan Reddy why not 175 మళ్ళీ రిపీటెడ్ నేనే సీఎం అని అంటున్నాడు ఆయన.
ఏం అవ్వదు సార్ అది, ఏ పనులు కావు.
అవన్నీ అయ్యే పనులు కాదంటారా? ఒకవేళ మీ దరిద్రం బాగుండో మీ అదృష్టం బాగుండో మళ్ళీ జగన్ సీఎం అయితే మీ పరిస్థితి ఏంటి?
ఇంకా పక్క రాష్ట్రం వెళ్ళి మనం కూలి పని చేసుకోవడమే అంతే అండి.
అది అంటే ఇక్కడ బతకలేమంటారా?
ఇంకా జాబులు ఉద్యోగాలు ఏమి ఉండవు మనకి, ఉండవండి. ఇంకా బతకలేము అక్కడ.
అది ఇప్పుడు జగన్ గారు కూడా 2019లో నాన్నగారిని చూశారు, నా పరిపాలన ఒకసారి చూడండి ఆయనకు మించి చేస్తానని అన్నాడు.
చూసి
అసలు ఆయనకు మించి చేశాడా లేకపోతే ఆయనకన్నా బాగా చేశాడా?
ఆయనే బాగా చేశారు, నేను ఏం చేయలేదండి.
ఆయన ఏం చేయలేదనంట.
రాజశేఖర రెడ్డి గారు బాగా చేశారు కానీ నేను ఏం చేయలేదండి అసలు.
మరి ఓవరాల్ గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి మీరైతే ఎన్ని మార్కులు ఇస్తారు?
100కి 10 మార్కులు వేస్తాం సార్ మేమైతే, అంతే.
100కి 10 ఖచ్చితంగా అయితే అసలు డెవలప్మెంట్ విషయంలో కానీ.
లేదండి, డెవలప్మెంట్ లేదు. పరిపాలన చేశారు కానీ డెవలప్ లేదు, ఈయన ఏం చేయలేదు.
మరి అది
ఈయన చేసింది ఏముందండి?
మరి చాలా మంది చెప్తుంది ఏంటంటే వైసీపీ కార్యకర్తలే కానీ వైసీపీ నాయకులే కానీ చెప్పేది ఏంటంటే 99% సంక్షేమ పథకాలు అందించు, ఇప్పుడు వరకు ఏ స్టేట్ లోని కూడా ఏ రాజకీయ పార్టీ కూడా 70 ఏళ్ళలో ఎవరు ఎంత సంక్షేమం చేయలేదని అంటారు. అసలు సంక్షేమం అనేది కరెక్ట్ అని అంటారు?
అవునండి,
మీ ఒపీనియన్ ఏంటి ఓటర్గా?
మాకైతే మరి ఏం పథకాలు లేవండి, మాకు ఏం అందలేదండి. మాకైతే మరి ఆ సంక్షేమ పథకాలు ఏంటో కూడా మాకు తెలియదండి.
అసలు ఈ సంక్షేమ పథకాలు జనాలకి ఇవ్వడం వల్ల అసలు మంచిదైనా ఉపయోగకరం ఉందా లేకపోతే వాళ్ళు సోమరిపోతులు చేయడం అనుకుంటారా?
రెండు ఒక రకంగా చెప్తే సోమరిపోతులు చేయడమండి మరి.
సోమరిపోతులు చేయడం అంటారు.
అంతే కదండి,
ఇప్పుడు ఒక సామాన్య ప్రజడు బతకాలంటే ఏ విధమైన డెవలప్మెంట్, సంక్షేమం ఎక్స్పెక్ట్ చేస్తున్నారా, డెవలప్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
డెవలప్మెంటే కదండి ఎక్స్పోజ్ చేస్తాం మనం. డెవలప్మెంటే మనకు కావాలి. పొద్దు మన పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా ఏం రావాలన్నా అభివృద్ధి చెందాలి. పిల్లలు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగం రావాలంటే మరి ఇక్కడే ఉండాలంటే మరి అభివృద్ధి చెందాలి కదండి. అభివృద్ధి లేకంటే ఈ ఎవరి పట్టుకలకి డబ్బులు ఇచ్చేస్తే మరి ఎలా ఉంటుంది? ఎవరి మట్టుకలు ఉంటారు, సోమరిపోతులు అయిపోక ఇంకేం చేస్తారు ఈ రోజులో?
అది మరి గత 5 ఏళ్లలో అసలు రాజమండ్రి డెవలప్మెంట్ ఎలా ఉందంటారు?
మీరే చూసారు కదండి, చూస్తున్నారు కదా రాజమండ్రి డెవలప్మెంట్ ఎలా ఉందో.
అంటే ఏమైనా జరిగిందా లేదా నా మాత్రంగానే ఉందా?
దాంట్లో మళ్ళీ కొత్తగా ఏం లేదు సార్, అన్నీ ఏ చూపిస్తున్నారు కానీ అండి ఏం లేదండి.
మరి ఎంపీ Margani Bharat 5 ఏళ్ళలో చాలా డెవలప్మెంట్ చేసిన కొన్ని పుకార్లు వస్తున్నాయి, అవన్నీ నిజమంట.
చెప్తారండి, ఆయన ఎందుకు చెప్తారు? ఆయన మా ఎంపీ గారు కదండి, ఆయన ఏం చెప్తారు?
మరి రీసెంట్ గా మరి మీ MP Margani Bharat గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారండి ఒక ఇంటర్వ్యూలో, రాజమండ్రిని కాకినాడని కలిపి ట్విన్ సిటీస్ చేస్తానంటారా, సాధ్యమేనంటారా?
రాజమండ్రికి కాకినాడకి 75 కిలోమీటర్ల దూరం ఉందండి అది. అంత దూరంలో ఎలాగ అవుద్దండి మరి?
అదే అంటే మామూలుగా ఇంటర్వ్యూ చూసే వాళ్ళకి దానికి దీనికి ఎంత డిస్టెన్స్ ఉంది, ఎంత టైం పడుతుంది అనేది తెలుస్తుంది.
అవునండి,
కానీ ఇక్కడ లోకల్గా ఉండే వాళ్ళకి తెలుస్తుంది కానీ బయట వాళ్ళకి తెలియదు కదా.
బయట వాళ్ళు తెలియదు, బయట తెలియదండి. అవును,
మరి ఏ విధంగా ట్విన్ సిటీ చేస్తానండి హైదరాబాద్ కాకినాడ అలాగే?
ఆయన చేస్తారండి, మరి చూద్దామని ఎలా చేస్తాడు చూడాలి కదా.
మరి ఆయన ఇప్పుడు ఎంపీ నుంచి ఎమ్మెల్యే కింద తగ్గి పోటీ చేస్తున్నారు, ఏంటంటారు?
పోటీ చేస్తున్నారు. అవునండి,
ఆయనకి పైన ఎంపీ అర్హత లేదనా లేకపోతే ఏంటి ఆయన కావాలని తగ్గాడని అంటారా?
రాజమండ్రి సీట్ ఇచ్చారండి ఆయన, పార్టీ తరఫున చేస్తున్నాడు ఆయన.
అది ఈసారి అయితే మరి గెలుస్తాడు అనుకుంటున్నారా? కాకినాడ సిటీలో రాజమండ్రి సిటీ నుంచి ఆదిరెడ్డి వాసును మన ఎంపీ మార్గన్ ఎక్స్ ఎంపీ భారత్ పోటీ చేస్తున్నారు, ఎవరు గెలుపు అనుకుంటున్నారు మీరైతే?
అంటే అంటే కష్టమే అండి. అవును, భర్త గారు. అవును, వాసు గారికి వెళ్తారు అనుకుంటున్నాను.
వాసు గారే. ఎంత అండి మెజారిటీ?
అవునండి, వస్తా సార్, 30-35 వేల దాకా వస్తుందండి.
35,000 మెజారిటీ.
అవునండి,
ఇప్పుడు మీరైతే ఫైనల్గా 24 సీఎం అభ్యర్థి ఎవరు అనుకుంటున్నారు ఫైనల్గా?
chandrababu naidu గారు అనుకుంటున్నాను.
chandrababu naidu గారు.
అవును,
ఎంత కూటమి కింద ఎన్ని సీట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
150 పైన వస్తుంది సార్.
150 సీట్లు.
అవునండి,
మరి మీరు అనుకున్న డెవలప్మెంట్ అనేది జరుగుతుంది అనుకున్నారా?
జరుగుతుందండి, కంపల్సరీ జరుగుతుందండి.
ఖచ్చితంగా.
అందులో pawan kalyan గారు వీళ్ళందరూ ఉన్నారు కదండి, మన బీజేపీ కూడా కలిసింది కదా.
మరి అది బీజేపీ అసలు ఈ కూటమి అనేది కరెక్ట్గా ఉందనుకున్నారా అన్ని విధాలుగా?
అవునండి,
అంటే కొంతమంది ఇంకా విభేదాలు ఉన్నాయని అంటున్నారు, మీ అభిప్రాయం?
ఉంటుందండి, కరెక్ట్గా ఉంటుంది, బాగానే చేస్తారండి. లేవు సార్ అయ్యి అయ్యి మామూలు పబ్లిసిటీగా తప్ప ఏముండవు సార్ అయ్యి.
అది ఖచ్చితంగా అయితే అందరూ
వాళ్ళందరూ కలిసే పోటీ చేస్తున్నారు, అందరూ కలిసి తిరుగుతున్నారండి, అంతా బాగానే ఉందండి.
అంత బాగానే ఉందనండి.
అవునండి,
ఖచ్చితంగా అయితే 24 అధికారం ఎవరిదంటారు?
chandrababu naidu గారు కూటమిదండి, కూటమి అధికారమే.
చంద్రబాబు కూటమిదే.